హాయ్ అండి, welcome to my channel manalo mata. ఇదిగోనండి టెర్రస్ పైకి వచ్చానండి నేను. ఒకసారి టెర్రస్ చూద్దాము, గార్డెన్ ఎలా ఉందో చూద్దామని వచ్చానండి. వర్షాలు కదా, వర్షాలకి ఎట్లా ఉన్నాయో ఏమో, మొక్కలు ఎట్లా అయిపోయినాయో ఏంటో చూద్దామని వచ్చానండి. ఈ వర్షాలకైతే చాలా బాగుందండి గార్డెను, పచ్చగా అయిపోయిందండి, చాలా బాగుంది. కొన్ని కూరగాయలు వచ్చినాయండి, హార్వెస్ట్ చేద్దాము. ములక్కాయలు చూడండి, మొన్న 15 ములక్కాయలు కోసాను కదండి, ఇంకా 4 ములక్కాయలు ఉన్నాయండి, కోద్దామండి. ఇగో చూడండి, 4 ములక్కాయలు వచ్చినాయండి. ఇవి ఒక కూర అయిపోతాయండి ఇవి. రండి ఇటు రండి, చూడండి వంకాయలు మళ్ళీ వచ్చినాయి చూడండి. మొన్న లేతకాయలు ఉంచాను కదా, లేతకుండా ఉంచాను కదా, అవి మళ్ళీ ముదిరిపోయినాయి చూడండి. ఇదిగోనండి, మొన్న లేతకాయలు ఉంచాను కదండి, అవి ముదిరినాయండి చూడండి. ఇవి కోసుకుందామండి. అవుతాయి, అయినా కోసేద్దామండి, కూర అవుతాయి. ఇవిగోనండి పిందులు వస్తున్నాయండి, ఇదిగోనండి మళ్ళీ వచ్చేస్తున్నాయి చూడండి, పిందులు పడ్డాయి. వీటికి కొంచెం కంపోస్ట్ వేస్తే మళ్ళీ వచ్చేస్తాయండి. వీక్లీ వన్ టైం కంపోస్ట్ వేస్తానండి, మళ్ళీ వచ్చేస్తాయి. ఇటురండి ఇక్కడ చూడండి, ఇవ్వండి ఎంత పెద్దగా ఉందో చూడండి కాయ. ఇది ఒకటండి. ఇవ్వండి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. అవి కూడా ఉంచితే ఇంకా పెద్దగా అవుతాయండి. ఇవ్వండి పిందులు ఉన్నాయి, ఇంకొకసారి మళ్ళీ కోసుకుందాము. చూడండి, ఇవ్వండి ఇవ్వండి పిందులు. ఇటు చూడండి బీరకాయ చూడండి ఎంత పొడవు వచ్చిందో. చాలా లేతగా ఉందండి, పెద్ద కాయ అవుతుంది ఇది. ఉంచేద్దాం దీన్ని, కొయ్యొద్దు. ఇది పెద్దదైతే చాలా ఒక హాఫ్ కేజీ అవుతుందండి ఇది. ఉంచేద్దామండి, అప్పుడే తర్వాత కోసుకుందాం, ఇది తర్వాత హార్వెస్ట్ చేద్దాము. చూడండి చూడండి సొరకాయ వచ్చిందండి. చిన్న చెట్టుకి, చిన్న పాదికి ఒకే ఒక కాయ వచ్చింది చూడండి, ఎంత పెద్దగా ఉందో. ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాము.
ఇటు రండి, ఇటు చూడండి, ఇటు చూడండి. మిర్చి చూడండి, ఒకే చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇవి బజ్జీ మిర్చి అనుకుంటున్నానండి నేనైతే. ఏ మిర్చో నాకు తెలియదండి. మీరు కామెంట్ చేయండి, ఇవి ఏ మిర్చో నాకు తెలియట్లేదండి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి, ఇదిగోండి కొన్ని పిందెలు ఉన్నాయి ఉంచారు. ఇటు రండి, గోంగూర చూడండి, తోట అంతా గోంగూరేనండి. ఇదేదో మందార గోంగూర అంటున్నారండి, నాకైతే దీని పేరు తెలీదు. ఇటు చూడండి, ఇటు చూడండి, ఎంత గోంగూర ఉందో. ఇదంతా గోంగూరేనండి. చాలా కొమ్మలు కట్ చేసి ఇచ్చేసానండి, చాలా మందికి ఇచ్చేసాను. ఎంతమందికి ఇచ్చినా తరగట్లేదండి, అది చాలా వచ్చేస్తుంది. తోటంతా గోంగూరేనండి. ఇక్కడేమో ఎర్ర గోంగూర ఉంది చూడండి, ఎర్ర గోంగూర. ఇక్కడ బెండకాయ ఉంది, హార్వెస్ట్ చేద్దాం. రోజుకు 2-3 వస్తున్నాయండి. కోసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. చూడండి, వంకాయలు, మునక్కాయలు, సొరకాయ, పచ్చిమిర్చి, బెండకాయ ఎన్ని వచ్చినాయి చూసారా? మన తోటలో మన కూరగాయలు కోసుకుంటే అంత హ్యాపీయే కదండి. చూడండి, మీరు కూడా చిన్న గార్డెన్ ట్రై చేయండి. చిన్నగా ట్రై చేస్తే మనకి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.